విద్యార్థుల్లో విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ వారధిగా నిలిచిందని ఎమ్మెల్యే నసీర్ అన్నారు. పాత బస్టాండ్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువుపై నిరంతరం ఆరా తీస్తూ ప్రోత్సహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కుద్దూస్, డిప్యూటీ మేయర్ సజీలా తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన ఎంఈఓ టూ గారైనటువంటి జ్యోతి కిరణ్ మేడంకి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన పేరెంట్స్ కమిటీ చైర్మన్ గారైనటువంటి రియాజ్ గారికి, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి నా ఘన స్వాగతం. అలాగే మన విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈ సభని అందరి అందరూ విద్యార్థులు కూడా ఈ సభ సక్సెస్ఫుల్గా జరగడానికి విద్యార్థులందరూ సహకరించాలని మొదటగా మీ అందరినీ కోరుకుంటున్నాను. పాఠశాల మాది, దీనికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ పాఠశాల పంతొమ్మిది వందల నాలుగులో ప్రారంభమై అలాగే ఎంతో ప్రేమతో ఆప్యాయతతో ఇక్కడికి విచ్చేసి మా స్వాగతాన్ని అంగీకరించి విచ్చేసినందుకు మీ అందరికీ ఘన స్వాగతం. అలాగే ఈ పాఠశాల యొక్క ఘన చరిత్ర ఎంత చెప్పినా చాలా తక్కువే అవుతుంది. అలాగే మా పాఠశాలలో లాస్ట్ ఇయర్ పదో తరగతి చదివినటువంటి విద్యార్థులు మా పాఠశాలలో చదువుతున్నారు. ఈ విద్యార్థులకి మేము ప్రత్యేకంగా చాలా శ్రద్ధగా శ్రద్ధగా వాళ్ళని ట్రైనప్ చేస్తూ వాళ్ళకి ప్రత్యేక క్లాసులు నిర్వహిస్తూ ఫెసిలిటీస్ అన్నీ కూడా అన్ని దాదాపుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్టే మాకు. సో ఆ విధంగా మరి మన పిల్లలకి ఎంతో కంఫర్ట్ని మేము అందిస్తున్నాము మా పాఠశాల.
ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ యొక్క సహకారం అవసరం అని అనుకొని ఈ యొక్క parents teachers meeting three point O అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక విద్యా వైపు పలు మార్పులు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఇటు టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్ మరియు గవర్నమెంట్ మనమందరం కలిసి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, ఇక్కడున్న పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎలా ముందుకు వెళ్తున్నామో, ఎలాంటి రూపకల్పన వేస్తున్నామో మీరందరూ ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు గమనించవచ్చు. ముఖ్యంగా ఈ సమావేశం కేవలం ఒక సమావేశం కాదు. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కోసం మాట్లాడుకోవడానికి, అంటే పిల్లల విద్య గురించి, వారి అభివృద్ధి గురించి, వివిధ రకమైన చర్చల గురించి, వాళ్ళ మార్క్స్ గురించి ప్రతి ఒక్కటి కూడా మార్ మా తీసుకురావడానికి ఈ యొక్క వేదిక ఒక అద్భుతమైన వేదికగా విద్యాశాఖ మంత్రి వర్యులు మన యంగ్ డైనామిక్ లీడర్ నారా లోకేష్ అన్న గారు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు.
నేను నాలుగు నిమిషాల్లోనే కుదిస్తాను, రెండు నిమిషాలే.
ఆయన రెండే అంటున్నాడు.
సరే, ఈరోజు మూడవ సారి పేరెంట్ టీచర్ మీట్ జరుగుతుంది.
మూడా? రెండు.
Mega parent teachers meet three point O. We have conducted one point O, two point O, this is three point O. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కేవలం
చూస్తాం.
తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర. ఎవరి కోసం?
చూస్తాం.
విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరంగా శ్రమిస్తూ ఉండేది మీ పేరెంట్స్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేరెంట్ని పేరెంట్ టీచర్ మీటింగ్ రమ్మంటే ఒక పేరెంట్ అలానే వచ్చి కూర్చున్నారు. ఆ కన్సర్న్ టీచర్ చూసి అతను మౌనంగా కూర్చుంటాడు, ఏం మాట్లాడట్లా. ఆ విద్యార్థి కూడా సైలెంట్గా కూర్చుంటున్నాడు.
మరి ఇంకేం చేయాలి?
తదుపరి ఆ క్లాస్ టీచర్ పేరెంట్స్ అడగడం జరుగుతుంది,
నా చెప్పు.
ఎందుకు మీరు ఇంత మౌనంగా ఉన్నారు అంటే తన మనసులో ఉండబట్టలేక అసలు విషయాన్ని చెప్పాడు. నేను ఒక మోటార్ ఫీల్డ్లో పనిచేస్తాను, నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు నాకు సౌండ్ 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 శబ్దాలు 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 మాత్రమే.
హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇంటికి వెళ్ళగానే నేను అలసిపోతాను పనిచేసి, పిల్లవాడితో మాట్లాడదాం అనుకుంటాను, ఈలోపే నిద్ర వచ్చేస్తుంది, అలా మాట్లాడలేకపోయాను. ఆ నా నిశ్శబ్దమే ఆ అబ్బాయి కూడా ఆ నిశ్శబ్దమే తనకు కూడా అది ట్రాన్స్మిట్ అయిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు క్లాస్ టీచర్ చక్కగా తీసుకొని ఆ పేరెంట్ మాట్లాడటం జరుగుతుంది. ఈ నిశ్శబ్దమే నీ పిల్లవాడికి నిశ్శబ్దం వైపు పయనించేట్టు చేసింది. కాబట్టి కంపల్సరీ మీరు ఒక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ దొంగతనం చేసైనా సరే, టైంని దొంగతనం చేసైనా సరే పిల్లవాడితో మీరు మాట్లాడండి. No doubt will come out with apt colours. వారి జీవితంలో ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తాడు. ప్రపంచ స్థాయిలో ఏ రంగంలో అయినా సరే రాణిస్తారు, ఉండలేరు. వారు గతంలో ఏం పరీక్ష రాశాడు, ఎంతవరకు అతను సక్సెస్ అయ్యాడు, మొత్తం ఆ బుక్ బుక్లో స్పష్టంగా కనబడుతుంది. మెయిన్ ఈరోజు ఈ పేరెంట్ టీచర్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఇటువంటి విషయాలు మొత్తం పేరెంట్స్ తెలియపరిచి ఈ రోజు స్టేజ్ మిమ్మల్ని మార్కులు తక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి మిమ్మల్ని షేమ్ఫుల్ చేయడానికి రాలేదు. We are highly appreciating. మీ పిల్లవాడు బాగా చదువుతున్నాడు, మీరు కొంచెం సహకరించండి. ఆ, వీడి ప్రోగ్రెస్ చూడండి, ఈ మార్కులు తక్కువ, ఆ మార్కులు తక్కువ, సరిగ్గా రాలేదు, మ్యాథ్స్లో తక్కువ వచ్చినాయి, లెక్కల్లో ఫెయిల్ అయ్యాడని చెప్పేసి చెప్పాం మేము. It is ఒక ఫ్యామిలీ అనమాట, ఎమ్మెల్యే గారి ఫ్యామిలీ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎమ్మెల్యే గారు, మన చైర్మన్, మా టీచర్స్ అందరూ కూడా ఒక సబ్ కమిటీ, అలానే పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ ఒక రిలేటివ్, ఒక పండగ వాతావరణం చెప్పుకోవడం అందరికీ వచ్చారు. సారీ, ఎక్కువ టైం లేదు నాకు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి.
Meet three point two గతంలో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా జరిగేది కాదు. కానీ ఈరోజు విద్యాశాఖ మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, అలాగే టీచర్స్ అందరూ కూడా కలిసి విద్యా వ్యాప్తి కోసం, ఆ విద్యాలయం యొక్క అభివృద్ధి కోసం, ఆ విద్యా వ్యాప్తిలో ఎటువంటి మార్పులు తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ని పెట్టడం జరిగింది. కానీ నేనైతే ఈరోజు మొదటి కార్యక్రమం ఇక్కడికి రావడం ఉదయాన్నే ఇక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు చాలా తక్కువ మంది వచ్చారు. నేనైతే బాధపడతా ఉన్నా, ఎందుకంటే పిల్లలు చదువుకునేటువంటి స్కూల్కి అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల్ని రెక్కాడితే డొక్కాడనటువంటి రిక్షా తొక్కుకునేటువంటి వాడి దగ్గర నుండి వేల కోట్ల వ్యాపారాలు విస్తరించేటువంటి వ్యక్తి కూడా తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలనేటువంటి కోరిక ప్రతి సామాన్యుడు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ తమ పిల్లల్ని ఇంట్లో ఉంటే పిల్లలు ఎంతసేపు ఉంటారండి? మన పిల్లలు మా ఇంట్లో ఎంతసేపు ఉంటారు? హార్డ్లీ ఉంటే పడుకునే టైం తీసేస్తే ఒక మూడు గంటలు ఉంటారు. మిగతా టైం ఎంత ఎక్కడ ఉంటారు? స్కూల్లో ఉంటారు. ఆ స్కూల్లో ఉన్నంతసేపు వాళ్ళు రకరకాల వ్యక్తులతో, రకరకాల స్టూడెంట్స్తో, టీచర్స్తో వాళ్ళకు ఒక అనుబంధం ఉంటుంది. అటువంటి చోట వాళ్ళ వాళ్ళు ఎంతవరకు పని చేయగలుగుతున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయనేది పేరెంట్స్కి ఎంతవరకు తెలుసో టీచర్స్ కూడా అంతవరకు వాళ్ళ మీద అవగాహన ఉంటుంది. సో వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని పెంచడానికి అవసరమైనటువంటి ఒక వేదికగా ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లల పట్ల వాళ్ళ ఆలోచనలు తీసుకోవాలంటే ఇది ఒక సరైనటువంటి వేదిక.
రోజు మీరు స్కూల్కి రావచ్చు, కానీ ఆ రోజు మీరు వచ్చినప్పుడు ప్రిన్సిపల్ గారు అందుబాటులో లేకపో ఉండొచ్చు, లేకపోతే క్లాస్ టీచర్ క్లాస్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా వాళ్ళందరూ బిజీగా ఉండొచ్చు. ప్రైవేట్ స్కూల్స్లో ఈరోజు ప్రతి నెల కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇటువంటి ఆలోచన తీసుకుని వచ్చినటువంటి నాయకుడు ఎవరు? నారా లోకేష్ గారు. ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే చదువుకునేటువంటి పిల్లలకి, టీచర్లకి, పేరెంట్స్కి వారధిగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ కావాలనే ఆలోచనతో ఆయన పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అతి కొంతమంది పేరెంట్స్ ఇక్కడ చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు. మీరు మిగతా వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ గారు, రాబోయేటువంటి మీటింగ్ లోపల మీరు అలవాటు చేయండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒకసారి పిలిచి అలవాటు చేయండి పేరెంట్స్ టీచర్కి. ఈ స్కూల్లో రెండు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ నూట డెబ్బై మంది ఉన్నారు. మిగతా ఈరోజు పక్కనే హాస్టల్ రావడంతో స్ట్రెంత్ పెరిగింది. నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు మీరు కూడా ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు ఇచ్చినా మీకు ఇంకేమైనా ఈ స్కూల్లో కావాలనుకుంటే తప్పకుండా మీరు రిటర్న్గా రాసి ఇవ్వచ్చు. ఏమైనా తక్కువ ఉంటే, టాయిలెట్స్ బాగా లేకపోయినా, లేకపోతే స్కూల్లో ఫ్యాన్ పనిచేయకపోయినా, లైట్లు లేకపోయినా, మీరు పుస్తకాలు లేకపోయినా, ఎటువంటి ఏమైనా ఉంటే మీరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి తప్పకుండా మీరు ఒక లెటర్ మీద రాసి ఇవ్వచ్చు. లేకపోతే మీ పేరెంట్స్తో మీరు చెప్తే ఆ పేరెంట్స్ దగ్గరకు వచ్చి వాళ్ళు చెప్తారు. ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉండి మీకు చదువుకునేటువంటి అవకాశం లేదంటే అది పేరెంట్ టీచర్ టీచర్స్ దగ్గరకు వచ్చి చెప్పుకుంటే వాళ్ళు మీ పేరెంట్స్తో మాట్లాడతారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమాన భాగస్వామ్యం కోరుకుంటూ కేవలం విద్యార్థులు, ఉపాధ్యాయులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం చేసేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా కేర్ కేవలం కార్పొరేట్ పాఠశాలలో జరిగేటువంటి విధానం ఉన్నటువంటి పేరెంట్ టీచర్ మీటర్ మీటింగ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలతో పాటు ఎయిడెడ్ పాఠశాలలు, కాలేజీల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిర్వహించడం పేటీఎం త్రీ పాయింట్ ఓ పేరుతో. ముఖ్యంగా ఎందుకంటే ఒక పక్కన చదువుని అభివృద్ధి చేయడం, విద్యా వ్యాప్తి కోసం అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఇస్తూ, రెండో పక్కన సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఇచ్చేటువంటి కిట్లు కానీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం హోలిస్టిక్ ప్రోగ్రెస్ షీట్తో పాటు పేటీఎం మీద ఏదైతే ఎఫ్ఎల్ఎం విధానంతో కానీ, టీఎల్ఎం స్టడీస్ కోసం ఉపాధ్యాయుల కోసం టీఎల్ఎం మెటీరియల్ ఇస్తూ ఈ విధంగా సమూలమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చేటువంటి విధంగా, ఎందుకంటే ఈరోజు పిల్లలే రేపటి భవిష్యత్తు అనేటు భావించేటువంటి నాయకత్వం కూటమి నాయక నాయకత్వం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్కి బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. అనేక సమస్యలు, ముఖ్యంగా పాఠశాలల అభివృద్ధి కోసం పిల్లల బిహేవియర్ కానీ, పిల్లల అకాడమిక్ క్వాలిఫికేషన్ కానీ, లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఇటువంటి విధానాన్ని తీసుకురావడం చాలా గొప్ప విషయం. ఈరోజు గుంటూరు నగరంలో ప్రతి ఒక్క పాఠశాలలో కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. విరివిరిగా ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్స్ కానీ, అలాగే డిఫరెంట్ కేటగిరీలో ఉన్నటువంటి నాయకులతో పాటు టీచర్స్, అలాగే ఎడ్యుకేషనల్ అధికారులు అందరూ కూడా భాగస్వాములై ముఖ్యంగా విద్యార్థుల ఉపాధ్యాయులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా విని వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరగడం జరిగింది. తప్పకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారి ఆలోచన విధానం ఉందో దాన్ని తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని ఉన్నతమైన చదువుల కోసం వాళ్ళందరినీ కూడా దోహదపడాలని చెప్పి కోరుకుంటాము. ఓకే, తెలుగు మీడియమా? మీకు కామన్ ఎగ్జామ్ ఉందా? సెవెంత్ కామన్ ఎగ్జామ్ ఉందా? No common exam. మా మేము చదువుకునేటప్పుడు సెవెంత్ కూడా కామన్ ఎగ్జామ్ ఉండేది. ఏమంటారు మీరు?
ఎక్స్ప్లెయిన్ చేయమనండి.
మాట్లాడిద్దా? జాఫర్ కొంచెం వెనక్కి.
ఫస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పి మీ నేమ్ చెప్పి తర్వాత చెప్ప.
Okay sir, moment.
రాయలేదేంటి? పేరు రా ఇక్కడ.
ఉండు మావ, నా కాడ చిప్పు బాగానే పనిచేస్తుంది.
ఫ్రీ బస్ పోవడానికి గవర్నమెంట్ పెట్టింది. మీ హాస్టల్ వార్డెన్ గారు కూడా ఆ రోజు ఉందన్నారు.
అదే ప్రస్తుతం తాత్కాలికంగా అక్కడ లెటర్ పెట్టాం సార్.
నేను అడిగానండి, అడిగితే ఆమా మాకు ఫెసిలిటీ ఉందండి, అందుకనే మేము డైరెక్ట్ పిల్లలు వెళ్తున్నారు అన్నారు. మీరు నడుచుకుంటూ వస్తున్నారా?
పాయింట్ ఓ అనే ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటర్ ఏర్పాటు చేసిన గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారికి ఇక్కడ ఉన్న పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, అంటే ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్స్కి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అంటే మన పిల్లల వికాసానికి, మన పిల్లల అభివృద్ధికి, వివిధ రకమైన అంశాలకి ఇటు టీచర్స్, పేరెంట్స్ ఇద్దరం కలిసి చర్చించుకోవడానికి ఒక అద్భుతమైన వేదికగా ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ వచ్చిన పేరెంట్స్ కూడా, టీచర్స్ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక కనెక్షన్ ఏర్పాటు చేయాలని ఎంతో కష్టపడి లోకేష్ అన్న గారు ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కూటమి ప్రభుత్వంలో ఇలాంటి ఎన్నో చారిత్రాత్మక ఘట ఘటనలు తీసుకొస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. ముఖ్యంగా Andhra education model of India అవ్వాలని, అంటే మన పిల్లలకు కూడా ఒక రాజ్యాంగం కల్పించాలని ప్రవే ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు లోకేష్ అన్న గారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా చెప్తున్నారు. ఎలాగైతే యువగణంలో లోకేష్ అన్న గారు ఆ మాట ఇచ్చారో, ప్రతి పిల్లలకి అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేస్తానని చెప్పారో, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పిల్లలు డ్రాప్ అవుట్స్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలని ఒక సంకల్పంతో ముందుకు దేశానికి, ప్రపంచానికి ఏదైనా మార్చే శక్తి, పేదరికానికి మార్చే శక్తి ఏదైనా ఉందంటే అది ఒక్క కేవలం ఎడ్యుకేషన్కే అని ఎంతో ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి ఈ యొక్క ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా ఎలాంటి కావాలన్నా అలాంటి సదుపాయాలు కల్పించి, ఇంకా పేరెంట్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకొని పేరెంట్స్కి కూడా ఇంకా పిల్లలకి ఏమైనా పథకాలైనా ఏమైనా కావాలన్నా, స్కాలర్షిప్స్ అయినా ఏం కావాలన్నా వాళ్ళ సలహాలు కూడా వినటం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు గౌరవ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరి సహాయ దృష్టిలో తీసుకెళ్ళి వాళ్ళకి ఒక సహాయ సహకారాలు చేస్తూ మన కూటమి ప్రభుత్వం ద్వారా మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడేలా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఇక్కడ అందరం ఉన్నామని తెలియజేస్తూ మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ దేవుణ్ణి.